tenali నందులపేటలోని వజ్రాల వారి వీధిలో గల శ్రీ షిరిడి సాయి అనుగ్రహ పీఠం శ్రీ సాయి గురూజీ ఆధ్వర్యంలో దసరా మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బుధవారం సాయంత్రం మహిషాసురమర్దిని దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నట్లు నందులపేటలోని శ్రీ షిరిడి సాయి పీఠం నిర్వాహకులు తెలియజేశారు. ప్రతిరోజు ఉదయం గణపతి పూజ, మండపారాధన, అమ్మవారి విగ్రహ స్థాపన, కలశ స్థాపన, శ్రీచక్ర స్థాపనతో ఉత్సవాలు ప్రారంభమవుతాయని, అమ్మవారికి అభిషేకాలు, లక్ష కుంకుమార్చన, విశేష అలంకరణలు, మహామంగళహారతి, మంత్రపుష్ప సహితంగా జరుగుతాయని వారు తెలియజేశారు. బుధవారం సాయంత్రం మహిషాసురమర్దిని దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. 6:30 గంటలకు శ్రీ లలితా సహస్రనామ పారాయణం ఉంటుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మల్లేశ్వరరావు, శ్రీధర్ రెడ్డి, ప్రతాప్, యశోద, గీత, ఆనందలక్ష్మి, భవానీ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ షిరిడి సాయి అనుగ్రహ పీఠమునందు మరి దేవి శరన్నవరాత్రులు అత్యంత వైభవోపేతంగా గురుగారి చేతుల మీద గుండగా నిర్వహించడం జరుగుతుంది. కార్యక్రమంలో భాగంగా ఈరోజు మహానవమి సందర్భముగా అమ్మవారు మనకి శ్రీ మహిషాసురమర్దిని దేవిగా దర్శనమిస్తున్నారు. చక్కగా అమ్మవారిని దర్శించినటువంటి భక్తులందరూ కూడా చక్కగా గురుగారి చేతుల మీద గుండగా జరిగిన కార్యక్రమాలన్నీ కూడా వీక్షించి అమ్మవారికి విశేషంగా ఈరోజు సాయంత్రం అమ్మవారికి చండీ పారాయణ, సౌందర్యలహరి పారాయణ, అదేవిధంగా లక్ష కుంకుమార్చన కార్యక్రమాలు కూడా ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు మహర్నవమి సందర్భంగా అమ్మవారి యొక్క మహిషాసురమర్దిని దర్శనార్థమై అమ్మవారికి విశేషంగా ఖడ్గములు మరి పురోహితుల చేత నిర్వహించడం జరిగింది. కాబట్టి మరి అందరూ కూడా భక్తులు చక్కగా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి గురువుగారి యొక్క ఆశీస్సులు పొందినారు. మరి అదేవిధంగా రేపు.